నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ 2026వ సంవత్సరం జనవరి మాసంలో జరగబోతున్న కృపా పండుగలు 13, 14, 15, 16, ఈ 4 రోజులు దేవుడు బహు మహిమకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా జరిగించబోతున్నాడు. ఒక ముఖ్య గమనిక ఏంది అని అంటే, ఈ సభలకు ఎంతమంది అయితే వస్తున్నారో వారందరికీ భోజన ఏర్పాట్లు కూడా ఇక్కడే. మరొకసారి చెబుతున్నాను, దూర ప్రాంతాల నుంచి వస్తున్న వారికి, అలాగే ఈ సభలకు వస్తున్న వారికి పగటిపూట కూడా సభ జరిగింది. పగటిపూట కూడా దైవజనులు మన మధ్యలో ఉంటారు, సభ జరిగింది. పగలు రాత్రి సభలు జరుగుతున్నాయి. మరి దూరం నుంచి వస్తున్న వారికి, అలాగే సభలకు వస్తున్న వారు ఎంతమంది అయితే ఉంటారో వారందరూ కూడా భోజన ఏర్పాట్లు ఈ మీటింగ్ జరుగుతున్న గ్రౌండ్ దగ్గరే భోజనాలు ఏర్పాటు జరుగుతున్నాయి. తప్పనిసరిగా మీరందరూ కుటుంబ సమేతంతో ఈ కృపా పండుగలకు రావాలని కృపాసన మినిస్ట్రీ పేరిట మీ అందరికీ ప్రేమతో ఆహ్వానం పలుకుతున్నాం. దైవజనులు ఈ నూతన సంవత్సరంలో నూతనమైన ఉపదేశాలతో దేవుని ఆత్మ ప్రేరణ చేత, పరిశుద్ధాత్మ ప్రేరణ చేత, బహుబలమైన వర్తమానాలతో ఈ సభలో దేవుడు వాడుకోబోతున్నాడు. తప్పనిసరిగా మీరందరూ రావాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం.